ప్రముఖ కంపెనీల పేరుతో నకిలీ పురుగు మందులు విక్రయిస్తున్న ముఠా అరెస్టు. ఈ అరెస్టుకు సంబంధించి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ వివరాలను వెల్లడిస్తూ, 2 రోజుల క్రితం టాస్క్ ఫోర్స్ మరియు మట్టెవాడ పోలీసులు సంయుక్తంగా వరంగల్ గోపాలస్వామి గుడి ప్రాంతంలో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా పోలీసులు అనుమానాస్పదంగా ఒక కారు తనిఖీలు చేయగా ఆ కారులో పురుగు మందుల డబ్బాలను గుర్తించి పోలీసులు కారులో ఉన్న నిందితులో ఒకరైన కాట్రగౌడ భాస్కర్ రెడ్డి అదుపులోకి తీసుకొని విచారించగా నిందితుడు నకిలీ పురుగు మందులను విక్రయిస్తున్నట్లుగా పోలీసులు ఎదుట అంగీకరించడంతో మట్టెవాడ పోలీసులు కేసు నమోదు చేసుకొని నిందితులను విచారించగా పురుగుల మందుకు అవసరమైన ముడి సరుకులను కొనుగోలు చేసిన వాటి ద్వారా డిమాండ్స్ ఉన్న కంపెనీ పేర్లతో నకిలీ పురుగు ఇగ్గడి మందులను తయారు చేసి రైతులను మోసం చేస్తున్నట్లుగా నిందితులు అంగీకరించడంతో పోలీసులు అరెస్ట్ చేసి నకిలీ పురుగు గడ్డి మందులు ల్యాబెల్స్ను స్వాధీనం చేసుకున్నారు.
ఓకే.